విష్ణువు యొక్క పాదతీర్థము, విష్ణువు యొక్క నామము, ఇవి మరణే ముక్తిదానిచ తత సంకల్పయేదన్నం సకృతంచ. ఈ విధంగా చెప్పి ఆ తర్వాత చేయవలసినటువంటి దానాదులు, ఇది ముఖ్యంగా ఆ సమయంలో విష్ణు స్మరణ చేస్తూ దానములు చేయాలి అన్నాడు. ఎందుకంటే దానములు చేయని వాడికి సద్గతులుండవు. ఒకప్పుడు పెడితేనే ఇప్పుడు పుట్టాయి కనుక స్వర్గాది లోకాల్లోనే కాకుండా తర్వాత జన్మల్లో నీకు పుట్టాలన్నా పెట్టిన వాడికే పుడుతుంది. పెట్టి పుట్టాలని సామెత మనం విన్నాం కనుక పెట్టి పుట్టాలి. దానం అనేది చాలా అవసరం. అది ఎలాగ? యథా విభవం, నీ విభవానికి తగ్గట్టుగా దానం చేయాలి. అంతే జనో యద్దదాతి స్వల్పం వా యదివా బహు తదక్షయం భవేత్తాక్ష యత్పుత్రశ్చానుమోదతే. అంతకాలంలో చేసిన దానం అత్యంత స్వల్పమైనదైనప్పటికీ కూడా అక్షయ ఫలమిస్తుంది. అది పుత్రుడు అనుమోదించినది ఇంకా మంచిదన్నాడు. అంటే తండ్రి చేసే పనికి పుత్రుడు మంచిదన్నా చెయ్యు అని సహకరించాలట. అసలు అలాంటి పనులు చేయించడం కోసమే కదా పుత్రుల్ని కనాలి అన్నాడు. ఇక్కడ ఆ మాట చూడండి ఎంత గట్టిగా. పుత్రుల్ని ఎందుకు కనాలి? మా పుత్రుడు పెద్ద ఇంజనీర్ అండి, అక్కడ తిరుగుతున్నాడండి, ఏం లాభం అండి? వీడికి ఏం గతి కల్పించిన వాడు అయినప్పుడే వాడు పుత్రుడు. అందుకే అంతకాలేతు సత్పుత్ర సర్వదానాని దాపయేత్ ఏతదర్థం సుతో లోకే ప్రార్థ్యతే ధర్మకోవిదైహి. ప్రతి మాట నాది కాదు, గరుడ పురాణంలో నా మీద అనవసరంగా ఏ కోపాలు వద్దండి. ఏం చెప్తున్నాడు? ఏతదర్థం సుతో లోకే ప్రార్థ్యతే ధర్మకోవిదైహి. ధర్మము యొక్క ఆనుపానులు తెలిసినటువంటి వారు ఇందుకోసమే పిల్లల్ని కోరుకుంటారు. అంతేకాదు తండ్రికి బుద్ధి పుట్టకపోయినా ఆ సమయంలో పుత్రులు వాళ్ళ చేతివి చేయించాలి. తండ్రిని చక్కగా సాగనంపేవాడు సరైన పుత్రుడు. అందుకు వాడి చేతివి చేయించాలి సుమా. అందుకు వాడు భూమిస్థం పితరం దృష్ట్వా హ్యర్ధోన్మీలిత లోచనం. వాడికి అప్పుడే ఆ కళ్ళు మూతపడిపోతూ ఉన్న సమయంలో పుత్రుడి దగ్గరుండి ఇవన్నీ తండ్రి కోసమని తండ్రి చేత చేయించగలిగితే ఆ పుత్రుడికి అత్యద్భుతమైన పుణ్యరాశి లభ్యమవుతుంది సుమా. ఇందులో దానముల్లో ప్రధానంగా దశదానములు, అష్టదానములు ఇత్యాదులు చెప్తున్నాడు. ఇందులో ఇప్పుడు చెప్తున్నది అష్టదానములు. తిలాలోహం హిరణ్యంచ కర్పాసో లవణం తథా సప్తధాన్యం క్షితిర్గావ ఏకైకం పావనం స్మృతం. ఈ దానములు దేనికదే గొప్పది, అన్నీ చేస్తే ఇంకా గొప్పది. తిలాదానము, లోహదానము, హిరణ్యదానము, వస్త్రదానము, లవణదానము, సప్తధాన్యదానము, భూదానము. తర్వాత గోదానం గురించి ప్రత్యేకించి చెప్తాడు. అంతకాలే ప్రదాతవ్యం శృణుతస్య చేత్ ఫలం. ఇందులో వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలం ఉన్నది, అది విశేషంగా చెప్తున్నాడు. ముందుగా తిలలు. తిలలు అత్యంత పవిత్రములైనవి. చాలామంది తిలలనగానే నువ్వులు దర్భలనగా కొందరు భయం, అసలు ఇంట్లో పెట్టుకోకూడదు, ఎక్కడి నుంచి వచ్చాయో ఇవి తెలియదండి. ఆ సమయంలో చేస్తారు కనుక ఇవి చూస్తే గుర్తొస్తాయి. ఇది ఆ సమయంలో అన్నం తింటారు, అన్నం తిన్న ప్రతిసారి భయపడతారండి. కనుక ఇలాంటి పనికి మాలిన భయాలు మనకున్న తిలలు మంగళకర పదార్థాలు. అంతేకాదు నిత్యం కూడా తిలలతో కొన్ని పూజా విధానాలు మనకి చెప్పారు. భయం మనకి, నల్ల నువ్వులు చూస్తే భయం, ఇంట్లో పెట్టుకోవడానికి భయం, ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది?
తిలలు మూడు రకాలు ఉంటాయి, శ్వేత తిలలు, కృష్ణ తిలలు, కపిల తిలలు అనేటువంటివి. ఈ మూడు తిలలు కూడా నా యొక్క స్వరూపాలు. పవిత్రాస్త్రివిధాస్తిలాహ, త్రివిధాస్తిలాహ మూడు రకములైన తిలలు పవిత్రములు. అంతేకాదు మమ స్వేద సముద్భూతాహ, విష్ణువు యొక్క స్వేదము నుంచి ఉద్భవించేటవి, అందుకు అవి అత్యంత పవిత్రములు. అదేవిధంగా దర్భల గురించి తర్వాత చెప్తాడు, ప్రస్తుతానికి తెలుసుకోవాలి. ఈ తిలాదానం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. దీనివల్ల సర్వజాతులు తృప్తి చెందాయట. అంటే దేవజాతి, పితృ పితృగణములు, ఇంకా దానవదైత్యాదులు కూడా తృప్తి చెందుతారు. దానవదైత్యాదులు ఎప్పుడైతే తృప్తి చెందుతారో వాళ్ళు వీడిని బాధించట, ఇంకా విఘ్నములు కలిగించట. తిలాదానం అనుకున్న ప్రత్యేకత. అంతేకాదు లోహదానం యొక్క విశేషం ఏంటంటే రకరకాల లోహములు అవి ఇచ్చే పద్ధతులు ఉన్నాయి ఇక్కడ, దాన్ని పెద్దల ద్వారా తెలుసుకుని చేయవలసింది. ఇది చాలా తోడు తోడు పెడుతుందట, యమ మార్గంలో మనల్ని బాధించదట. పైగా యముడు కూడా లోహదానం వల్ల తృప్తి చెందుతాడు. అంతేకాదు కొందరు యమకింకర్లు ప్రత్యేకించి ఉన్నారు. వాళ్ళు ఊరనుడు, శ్యామసూత్రుడు, శుండామార్కుడు, ఉదుంబరుడు, శేషంబలుడు మొదలైన యమదూతలు. వీళ్ళు లోహప్రియులట. లోహదానం వల్ల యమయాతనలు తగ్గుతాయి, అందుకు ఇది ప్రత్యేకించి చెప్పారు. దాని తర్వాత మరొక ముఖ్యమైనటువంటి దానాన్ని చెప్తున్నారు, స్వర్ణదానం. ఇది బ్రహ్మాద్యా ఋషయో దేవా ధర్మరాజ సభాసద స్వర్ణదానేన సంతుష్టా భవంతి వరదాయక. బ్రహ్మాది దేవతలు, ఋషులు, ఇంకా ధర్మరాజ సభాసద యమధర్మరాజ సభలో ఉండేటువంటి ఇతరులు, వీరందరూ కూడా స్వర్ణదానం చే తృప్తి చెందుతారు కనుక ప్రేతోద్ధరణ హేతవే స్వర్ణదానం. ప్రేత ఉద్ధరణ కోసం స్వర్ణదానం చేయాలి. ఇదానికి మరణానంతరం పుత్రుడు తండ్రి క్షేమం కోసమని, తండ్రికి సద్గతి కోసం చేస్తారు, చెయ్యొచ్చు. కానీ ఆ అంత్యదశలో కానీ వాడు చేస్తే దాని ఫలితం ఇంకా గొప్పగా ఉంటుంది అని అసలు ఆ వైపే వెళ్ళట్ట, ఏమో లోకం వైపే వెళ్ళడు వాడు. అందుకు ప్రత్యేకించి చెప్తున్నారు ఇక్కడ. అంతేకాదు ఆడ తర్వాత వస్త్రదానం, లవణదానం ఇవి కూడా యమునికి కానీ యము భటులకు కానీ చాలా ప్రీతి కలిగిస్తాయని చెప్తూ సప్తధాన్యములు, సప్తధాన్యములు అంటే ఏమిటో ఇక్కడ వివరిస్తున్నారు.